సువార్త ఈ మాట క్రైస్తవ సమాజంలో విరివిగా వినబడుతూ ఉంటుంది. ఈ మాటకు మంచి వర్తమానము, శుభ సందేశము అనే ఇతర పర్యాయ పదాలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి ఏదైనా ఒక మంచి సందేశం అందించుచున్నారు అని అంటే అది వినటానికి ఎవరైనా ఆసక్తిని చూపుతుంటారు. అయితే ఈ సువార్తను ప్రకటించుచుండగా దీనికి సమాజం నుండి వ్యతిరేకతలు ఎదురవుతున్నాయి. ఇన్ని వ్యతిరేకతల మధ్య ఈ సువార్త ఇంకను ప్రకటించబడుచుండుటకు కారణం ఏమిటంటే, దీనిని మనుషులకు అందించాలని తలంచిన వాడు దేవుడు, దీనిని ప్రకటించిన వాడు దేవుడు, దీనిని కొనసాగించున్నవాడు కూడా దేవుడే. మొదటి నుండి ఎన్నో శ్రమల మధ్య వెళ్ళుచున్న ఈ సువార్త పయనంను ఎందుకు సమాజం అడ్డుకుంటుంది అంటే, మానవుని లోక సంబంధమైన ఆలోచనలు దేవుని ప్రణాళికను కనుగొనలేకపోవటమే. దేవుని నమ్మని వారికి ఇది ఒక వెర్రితనంగాను, దేవుని నమ్మేవారికి ఇది ఒక మత ప్రచారముగాను కనబడుచున్నది. లోక సంబంధమైన వ్యామోహములకు బానిసై తాను ఆనందంగా జీవించుటకు ఎటువంటి తప్పిదములకైనా సిద్ధపడి ఇదే లోకధర్మం, ఇలాగా జీవించాలని మాట్లాడుచున్న కొందరికి ఇలా కాదు, మనల్ని సృష్టించిన భగవంతుడు ఈ విధంగా మనం జీవించాలని కోరుకుంటలేదు. మనకు తన సందేశాన్ని పంపుచు నేను మీ దేవుడినై ఉన్నాను అనే ఒక యథార్థ మార్గమును తెలియజేయుచున్నారు. ఆ విధంగా జీవించాలని చెబుతుంటే అది వారికి ఈ సువార్త ఒక వెర్రితనంలా కనిపించుచున్నది. మరికొందరు దేవుని ఎంతో భక్తిగా నమ్ముచు, ఓ దేవుడా, మేము పాపము చేసి ఉన్నాము, మేము తెలిసి తెలియక చేసిన తప్పిదములను క్షమించి మాకు విముక్తిని ప్రసాదించు అని భగవంతుని కోరుకుంటూ కొన్ని ఆచారాలకు కట్టుబాట్లకు లోబడి భౌతికపరమైన నీతి కార్యములు జరుపుతూ దీక్షలు, హోమాలు, తీర్థయాత్రలు ఇలా ఎవరి ప్రయత్నం వారు చేస్తూ వాటి ద్వారా పుణ్యం సాధించి మోక్షం పొందాలని భావించున్నారు. అయితే సువార్త ఇటువంటి భౌతికపరమైన ఆలోచనల ద్వారా మనిషి మోక్షమును పొందుట అసాధ్యం. ఎందుకనగా మనిషి తన జీవితంలో పాపమును విడిచిపెట్టక ఎన్ని గొప్ప కార్యములు చేపట్టినా అవి దేవుని దృష్టికి గొప్పవిగా కనబడవు. కనుక మానవుడు తన జీవితాన్ని సరిచేసుకుని చేసిన తప్పిదములకు దేవుని వద్ద పశ్చాత్తాపడి మారు మనసు పొందవలెను అని బోధించున్నది.
ఓ దేవా, మా పాపములు క్షమించి మాకు ముక్తిని ప్రసాదించు అని భక్తుడు భగవంతుని కోరుకుంటుంటే, లేదు, ఎవరు చేసిన పాపమునకు వారి ప్రతిఫలం అనుభవించాల్సిందే అని భగవంతుడు అంటున్నాడా అని ఆలోచిస్తే, మనల్ని సృష్టించి మనల్ని ప్రేమించిన దేవుడు అలా అనటలేదు. నీతి న్యాయములను జరిగించు ఆయన న్యాయ ప్రకారం ప్రతి ఒక్కరికి తాము చేసిన పాపమునకు దండన విధించాలి. కానీ మమ్ము రక్షించు అని తన భక్తులు కోరుకుంటుంటే దేవుడు ఇలా బదులు ఇచ్చుచున్నారు. మీరు మీ పాపములను విడిచిపెట్టి మీ బ్రతుకులు మార్చుకోండి. మీ నిమిత్తము, మీ పాపముల నిమిత్తము నేను ఆ శిక్షను స్వీకరించి మీ పాపములకు పరిహారం చెల్లించుటకు ఈ లోకానికి వచ్చి మేము ఆ పాపం నుండి విమోచించెదను అని తన ప్రణాళికను దేవుడు తెలుపుచున్నారు. ఆ ప్రణాళికయే క్రీస్తు ప్రభు. దేవుని నుండి ప్రతిష్ఠింపబడిన దైవ కుమారుడైన క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ప్రతి ఒక్కరి పాప పరిహారార్థం శిలువపై తన రక్తాన్ని చిందించి మనందరినీ దేవునితో సమాధానపరిచి మనకు మోక్షమును లేదా నిత్య జీవమును అనుగ్రహించుచున్నారు. ఆయన యందు విశ్వాసముంచి ఆయనను అనుసరించు ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా తీర్చబడి దేవుని సన్నిధికి చేరగలరు అని సువార్త మోక్షమునకు పోవు మార్గమును వివరించుచున్నది. కానీ కొందరు మీరు ప్రకటించుచున్నది ఒక మత ప్రచారమే, మీ మతాన్ని అభివృద్ధి చేసుకొనుటకు మీరు ప్రజలకు చెబుతున్న మాటలు ఇవి. మీ మతానికి మూలం యేసుక్రీస్తు, ఆయనే క్రైస్తవ మత స్థాపకుడు అని ఈ సువార్తకు కూడా మతాన్ని ఆపాదించుచున్నారు. మరి వీరు అంటున్నట్టుగా యేసుక్రీస్తు వారు ఒక మతాన్ని స్థాపించుటకు ప్రయత్నించారా, లేక క్రైస్తవులు తెలుపుచున్న విధంగా దేవుని సందేశం అందించుటకు వచ్చారా అనే విషయాలు గమనించినట్లయితే, యేసుక్రీస్తు వారు పుట్టి పెరిగినది యూదా మత సాంప్రదాయాలు అనుసరిస్తున్న కుటుంబంలో. ఆయన తన మతాన్ని ప్రకటించాలని చూస్తే అక్కడి మత పెద్దలతో ఇబ్బందులు ఎదుర్కొనేవారు కాదు. ఆయనను చంపుటకు చూచిన వారిలో మత పెద్దలు, ప్రధాన యాజకులు ఉండేవారు కాదు. పరిశుద్ధ గ్రంథమును పరిశీలించినట్లయితే కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తని నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను. పై రెండు వాక్యములే కాదు, పరిశుద్ధ గ్రంథంలో ఆయన నోట నుండి వచ్చిన ప్రతి మాటలోనూ ఈ భావమే మనకు బయలుపరచబడుతుంది.
దేవుని రాజ్యము సమీపముగా ఉన్నది. ఆయన మంచివారిని చెడ్డవారిని వేరుపరిచి నీతిమంతులను నిత్య జీవమునకును అనీతిమంతులను నిత్య నరకమునకును అని తీర్పు తీర్చబోచున్నారు. కనుక మీ పాపములకు కారణమవుతున్న దొంగతనము, వ్యభిచారము, అబద్ధము, నరహత్య, మోసము, దురాలోచనలు, గర్వము, అహంకారము ఇలా సమస్త దుష్ట కార్యములను విడిచిపెట్టి పశ్చాత్తాపపడి మారు మనసు పొందండి అని ప్రజలకు బోధించారు. యేసు నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు అని ప్రజలకు నేనే మీ మార్గమును అని ఒక ఖచ్చితమైన సందేశాన్ని ఇచ్చుచున్నారు. నేనే అని పలికిన ఈ మాట అక్కడి మతానికి ఆయనపై విరోధాన్ని కలిగించింది. వాస్తవానికి నేనే అని పలికిన ఆయన మాటకు అర్థం మానవుడు తన జీవితానికి కావలసిన సంపూర్ణత తనను పోలి జీవించడం ద్వారానే సాధ్యమవుతుంది అని తెలియజేస్తుంది. శత్రువుని సైతం ప్రేమించగలగటం, అందరి పట్ల దయ, బీదల యందు కనికరం, తనను తాను తగ్గించుకొని విధేయత కలిగి ఉండటం, ఇతరులకు మేలు చేయటం, తనను హింసించిన వారికి కూడా క్షమించగలగటం, దోషం లేని పాపం చేయని ఆయన స్వభావం ఆయనను అనుసరించాలని తెలుపుచున్నది. ఆయన నేను కూడా మోక్షమును పొందుటకు ఒక మార్గమును చూపుచున్నాను అని అంటే అక్కడి మత పెద్దలకు ఇబ్బంది కలిగి ఉండేది కాదేమో. కానీ ఆయన సూటిగా నేనే మీకు మార్గమును అని చెబుతూ ఉంటే అది వారికి ద్వేషాన్ని కలిగించింది. తమను గౌరవిస్తూ తాము చెప్పిన వాటికి వేదంలా భావించి ఆచరించే ప్రజలు ఆయన మాటలు గౌరవిస్తూ ఆయన చేయుచున్న గొప్ప కార్యములను చూచి ఆయనను వెంబడించున్నారు. ఇది వారికి అసూయను కలిగించింది. ఈ భావనలచే వారు ఆయనను నిందించాలని, అందరిలో అవమానపరచాలని చూశారు. ఇతడు దేవుణ్ణి తన తండ్రి అని పిలుచుచున్నాడు, నీ పాపమును క్షమించున్నానని చెబుతూ దేవునికి మాత్రమే గల ఆ అధికారమును తనకు కలదని చెబుతున్నాడు. దేవుని వద్ద నుండి పంపబడి తిని అని చెబుతూ పాపుల మధ్య జీవించున్నాడు అని ప్రతి విషయంలోనూ ఆయనను ప్రజల మధ్య అవమానపరచుటకు ప్రయత్నించారు. అయితే ఆయన ప్రతి సందర్భంలోనూ వారికి తగిన సమాధానాన్ని ఇచ్చారు. యూదులు పరమ పవిత్రంగా ఆచరించే విశ్రాంతి దినమున ఎటువంటి ఇతర కార్యములు చేయక దేవునికి అర్పించాలని ఆచారం ఉండేది. క్రీస్తు ప్రభువారు ఆ విశ్రాంతి దినమును కూడా కొన్ని సందర్భాలలో కొంతమంది రోగులను స్వస్థపరిచారు.
ఇది చూసిన అక్కడి మత పెద్దల సమూహం వారు ఆయన మీద నేరం మోపవలనని విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా అని అడిగిరి. అందుకాయన, మీలో ఏ మనుషునికైనను ఒక గొర్రె ఉండి అది విశ్రాంతి దినమున గుంటలో పడిన యెడల దాన్ని పట్టుకుని పైకి తీయడా? గొర్రె కంటే మనుషుడెంతో శ్రేష్ఠుడు. కాబట్టి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని వారికి తెలియజేశారు. ఇలా ఆయన కొన్ని సందర్భాలలో వారి ఆచారములకు ప్రాధాన్యత ఇవ్వకపోవటం వారికి కోపాన్ని కలిగించింది. లోకానుసారమైన వారి ఆలోచనలు దైవ కుమారుని ఆలోచనతో ఏకీభవించలేకపోయాయి. ఇతడు మనల్ని లెక్క చేయటం లేదు, ఇలా చూస్తూ ఉంటే మనం బలహీనం అయిపోతాం, మన జాతి అంతరించిపోతుంది, ఇతన్ని ఎలాగైనా ఆపాలి, ఎలాగైనా చంపాలని ప్రయత్నించారు. అందుచేతనే ఆయనను సిలువ వేసి చంపమని కోరారు. వారు తమ మతాన్ని రక్షించుకోవాలని చూశారు. కానీ దేవుడు మానవుని పాప మార్గం నుండి తప్పించి రాబో ఉగ్రత నుండి రక్షించాలని చూశారు. ఆ ఉద్దేశంతోనే మన పాపములకు పరిహారంగా తనను తాను సిలువపై సమర్పించుకొని మన పాప విమోచనకు కారకుడయ్యారు. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచి తమ జీవితాలను మార్చుకొని ఆయన మార్గంలో జీవిస్తారో వారందరూ ఆయన ద్వారా నీతిమంతులుగా తీర్పు తీర్చబడి రక్షింపబడుతారు. ఇదే క్రీస్తు ప్రకటించిన దేవుని సందేశం. ఈ సువార్త అక్కడితో ఆగిపోలేదు. ఆయన మరణించి తిరిగి లేచిన తరువాత పరలోకమునకు వెళ్ళు సమయమున మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించుడి, నేను మీకు తోడుగా ఉంటానని తన శిష్యులకు ఆజ్ఞాపించి ఉన్నారు. ఆయన ఆజ్ఞ మేరకు ఆయన శిష్యులు, ఆ తరువాత ఆయన విశ్వసించిన వారిలో అనేక మంది క్రీస్తు ప్రకటించిన సువార్తను ప్రజలకు ప్రకటించుచున్నారు. ఈ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినప్పటికీ తమ జీవితాలు దేవునికి సమర్పించుకొని ఈ పరిచర్య కొనసాగించుచున్నారు. ఇది దేవుడు సర్వమానవాళికి అందించిన సందేశం అని చెబుతున్నా ఇంకా కొందరు మత ప్రచారమే అని భావించున్నారా? అయితే ఈ సువార్త ప్రార్థనా మందిరంలో ఎవ్వరికీ చెప్పవలసిన పని లేదు. ఎందుకనగా అక్కడికి వచ్చేవారు అప్పటికే క్రైస్తవులై ఉన్నారు కదా. కానీ అక్కడ అలా జరగట్లేదు. దైవజనులు దేవుని మందిరంలో కూడా సువార్తను బోధించుచు పదే పదే నీతిగల దేవుని మాటలు చెబుతూ పాపమునకు దూరంగా ఉండండి, పవిత్రమైన జీవితాన్ని వృద్ధి చేసుకుంటూ క్రీస్తు అని సంపూర్ణతలో నడుచుకోవాలని సూచించున్నారు. దేవునికి కావలసినది మతం కాదు, ఆయనకు కావలసినది మనమే.
మనిషి పాప స్వభావాన్ని విడిచిపెట్టి మార్పు చెంది నిజమైన తన యందు నిలిచి ప్రేమ కలిగి జీవించటం, అంతేకాని మారు మనసు లేని జీవితం కాదు. ఒకవేళ ఆ మారని జీవితం చర్చికి వెళ్ళుచున్న వారిలో కూడా ఉన్నా అది దేవునికి ప్రీతికరం కాదు. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము అని దేవుడు మాట్లాడుచున్నారు. కనుక ప్రతి ఒక్కరూ దేవుడు ప్రేమతో మనకు అందించిన ఈ సువార్తను విశ్వసించి క్రీస్తు ప్రేమలో జీవించాలి. ఇటువంటి ప్రణాళికను దేవుడు మన యందు కలిగి ఉండగా మనం క్రీస్తు సువార్తను వ్యతిరేకించిన అప్పటి మత పెద్దల వలె, కొంతమంది లోకానుసారం జీవించే వ్యక్తుల వలె కాక జ్ఞానం కలిగి దేవుని పిలుపును గ్రహించవలెను.
మతం మనిషిని మోక్షమునకు నడిపించలేదు. దేవుడు చూపించిన క్రీస్తు అనే మార్గమే మనిషిని మోక్షమునకు నడిపించును.
ఇటువంటి ఆలోచన మనలో ఉన్న దేవుని ఆత్మ మనలను ప్రేరేపించునుగాక. ప్రభు అయిన దేవుడు మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.